ఈ ఎపిసోడ్ మరియు శ్లోకం నెంబరు ముప్పై తొమ్మిది. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే దుస్వప్నాల నివారణ జరుగుతుంది. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సంఖ్యలో పన్నెండు రోజుల పాటు శ్లోకపఠనం చేయడం ద్వారా షోడశోపచార పూజ చేయాలి. అమ్మవారికి తేనె, పాలు, పరమాన్నాలు నివేదన చేయాలి. ఇలా చేయడం వల్ల దుస్వప్నాలు నివారణ జరుగుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయాద్రాయా దృష్టిః శిశిరముపచారం రచయతి.
తల్లి, నీ స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని అధిష్ఠించి సంవర్తం అనే అగ్నిగా నిరంతరం వెలిగే సదాశివుని నిత్యం స్మరిస్తాను. అలాగే సమయ అనే పేరుగల నిన్ను చల్లని దయార్థ పూరిత దృక్కులతో దృష్టితో గల నిన్ను స్తుతిస్తున్నాను. ఎందుకంటే ప్రళయాగ్ని కీలాలను పోలిన దృష్టులు గల పరమేశ్వరుడి కృప ఎంత ముఖ్యమో చల్లనైన నీ కరుణతో కూడిన దృష్టి కూడా నాకు అంతే ముఖ్యం కదా. సాధారణంగా గ్రంథి అంటే ముడి అని అర్థం. జీవుడిని పరమాత్మ నుండి వేరు చేసే గ్రంథులు మూడు ఉంటాయి. అందు మొదటి గ్రంథి బ్రహ్మగ్రంథి. మన శరీరంలో ఆరు చక్రాలు ఉన్నాయి. అందు మూలాధారం, స్వాధిష్టానం అనే రెండు చక్రాలు బ్రహ్మగ్రంథి అనబడను అనబడతాయి. మూలాధారం అంటే ఇంతకుముందు రెండు మూడు శ్లోకాల్లో సందర్భానుసారంగా వివరించబడింది. దానిపైన ఉండేదే స్వాధిష్టాన చక్రం. ఈ చక్రం ఆరు దళాలతో ఉంటుంది. ఈ బ్రహ్మగ్రంథి అనేది మానవునికి స్థూల శరీర తదాత్మ్యాన్ని కలిగిస్తుంది. అనగా ఈ శరీరమే నేను అనే భావంతో జీవుడు సుఖదుఖాలకు లోబడి పరితపిస్తూ ఉంటాడు. అట్లనే ప్రపంచాన్ని సైతం సత్యంగా భావిస్తాడు. గురువుల కరుణచే దేవిని అను దేవి అనుగ్రహించే బ్రహ్మగ్రంథి విభేదం కలిగినచో స్థూల శరీర భావం నశిస్తుంది. ఇదియే బ్రహ్మగ్రంథి విభేదం అనబడుతుంది. దీనిచే సాధకునికి చాలా వరకు విశుద్ధత లభిస్తుంది. స్థూల శరీరమే నేను అనే భావం మానవుని అనర్థాలకు మూల కారణం. ఈ భౌతికమైన సృష్టి మొత్తము బ్రహ్మ ద్వారానే జరుగుతుందనే విషయాన్ని గ్రహించాలి ప్రతి ఒక్కరూ. అందుచేత బ్రహ్మ సృష్టికారుడు అంటారు. బ్రహ్మదేవుడు రజోగుణ సంపన్నుడు. రజోగుణం ద్వారా మనకు కనిపించే ప్రపంచము సత్యము, దేహేంద్రియాలు నిత్యమని భావించే దాన్ని బ్రహ్మగ్రంథి అంటారు. ఈ ముడి అజ్ఞాన సంబంధమైనది. ఏనాటికైనా ఈ ముడి తెగవలసిందే కదా. ఈ సృష్టిని బ్రహ్మదేవుని చేత నిర్మించ చేసింది అమ్మవారే కదా. కావున సృష్టి స్వరూపిణి అయినది అమ్మవారు. లలితా సహస్రనామంలో దేవికి సవ్యాపసవ్య మార్గస్థ అనే ఒక నామం ఉంది. అనగా వామాచారులచే సమయాచారులచే పూజింపబడినది దేవి అని ఇక్కడ అర్థమన్నమాట. ఈ గురుపదేశం తీసుకొని దీర్ఘచిత్త స్నానంలో ఈ శ్లోకంలోని బీజాక్షరాలను బంగారు రేఖపై లిఖించి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పన్నెండు రోజుల పాటు శ్లోకపఠనం చేసి షోడోపచార పూజలు చేయాలి. లేదా ఈ శ్లోకాన్నైనా నిష్ఠతో పారాయణం చేయాలి. ఒక నలభై రోజులు చేయడం ద్వారా చేసే సమయంలో తేనె, పాలు, పరమాన్నాలు నివేదన సమర్పించాలి అమ్మవారికి. ఫలితంగా దుస్వప్నాలు నుంచి దోష నివారణ జరుగుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.